రోజు పవన్ కళ్యాణ్ గారు కొణిదల పవన్ కళ్యాణ్ అనే నేను అంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకారం కోసం కొన్ని లక్షల మంది కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూశారు అనేది వాస్తవం. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు దాకా ఎన్నో చిన్న చిన్న సహకారాలు ఎంతోమందికి ఎన్నో చేసి ఉండొచ్చు. కానీ రియల్ టైంలో ఒక పవర్లో ఒక హోదాలో చేయటం, ప్రమాణ స్వీకారం చేయటం అనేది ఎంతోమంది నిరీక్షణ. ఇది ఎంతోమంది కష్టం, వాళ్ళు చేసిన శ్రమ. పవన్ కళ్యాణ్ గారు పార్టీ పరంగా తిరిగిన దానికన్నా వాళ్ళ కార్యకర్తలు, జన సైనికులు తిరిగిందే ఎక్కువ ఉంది. కొన్ని లక్షల మంది పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంటే, సపోజ్ గుంటూరులో మీటింగ్ జరుగుతుందంటే అటు విజయవాడ నుండి, ఇటు ఒంగోలు, అటు కర్నూలు, హైదరాబాదు, నల్గొండ నుండి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకేం అవసరం లేదు, గుంటూరులో మీటింగ్ అంటే గుంటూరులో వాళ్ళు వస్తే సరిపోద్ది కదా. కానీ పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న ఇష్టంతో దూరాన్ని కూడా లెక్క చేయకుండా కొన్ని వందల కిలోమీటర్ల నుండి వచ్చారు. వాళ్ళందరి నిరీక్షణ ఫలితమే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారం. పవన్ కళ్యాణ్ గారు మంచిగా పరిపాలించి జనాలందరికీ మంచి చేస్తారని, ఎస్పెషల్లీ రైతుల కోసం తన సొంత డబ్బు ఖర్చు పెట్టారు. కొన్ని వందల వేల మందికి తన సొంత డబ్బు ఖర్చు పెట్టి మరీ చేశారంటే ఈ రోజుల్లో సొంత డబ్బు యూజ్ చేసి రూపాయి పెట్టేవాళ్ళు లేరు. అలాంటిది కొన్ని వందల వేల మందికి ఖర్చు పెట్టి మరీ ఆదుకున్నారంటే వాళ్ళకి ఏదన్నా చెయ్యాలి అనే ఆలోచన ఉంది, తపన ఉంది. ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లో గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి వీలైనంత త్వరగా రైతుల కోసం మంచి చేస్తారని యాజ్ ఏ ఒక రైతుగా నేను ఆశిస్తున్నాను.